శ్రీ శివాయ గురువే నమః. ఒక ఊరిలో వేసవికాలం అవటం మూలకంగా అందరూ ఏం చేస్తారు, ఎండలకి భరించలేక ఆరు బయట పడుకుంటారు. పడుకున్నప్పుడు ఇది చూసిన వాళ్ళు దొంగలు ఏం చేస్తారు, వాళ్ళ ఇంట్లో ఉన్న బంగారము అన్నీ వెండి సామాన్లు అన్నీ దొంగిలించుకొని పోతారు. పట్టు చీరలతో సహా తీసుకొని వెళ్ళిపోతారు, కట్టుకోవటానికి బట్ట లేకుండా అన్నట్టుగా. తీసుకెళ్ళేటప్పటికీ వాళ్ళు తెల్లారి చూసుకునేటప్పటికీ ఏమి ఇంట్లో ఉండవు. అప్పుడు వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. ఇన్నేళ్ల నుంచి కష్టపడి సంపాదించుకున్న సంపాదన అంతా పోయింది, ఏమిటి మనకి ఇంత కష్టం వచ్చిందని పాపం వాళ్ళు బాధపడుతూ ఉంటారు. పిల్లలకి ఆడపిల్లలు ఉంటారు, పెళ్ళిళ్ళు చేయాలి, మరి మగపిల్లలు ఉంటారు, చదువులకు వాటికి ఉండాలి. ఇంత కష్టపడి వాళ్ళకి ఇద్దాం అనుకుంటే ఏమీ లేకుండా పోయింది అని బాధపడుతుంటే ఆ మహారాష్ట్ర భక్తుడు ఒకతను వచ్చి అతనికి దూరపు బంధువులు తెలిసిన వాళ్ళు అయితే అతను వచ్చి అంటాడు, అమ్మ పరశుశిఖర క్షేత్రంలో బాలయోగీశ్వర భగవాన్ గారు ఉన్నారు, ఆయన చాలా మహిమాన్వితుడు. మేము అందరూ ఆయన కష్టాలు ఆయనకి కష్టాలు చెప్పుకొని అందరూ వాళ్ళు ఆ కష్టాలన్నీ తీరి సుఖంగా ఉంటున్నారు. మీరు కూడా వెళ్ళి ఆ బాలభగవాన్ గారికి చెప్పుకోండి అని సలహా ఇస్తారు. ఇచ్చేటప్పటికి వీళ్ళు వెళ్ళి ఆ బాలభగవాన్కి శరణు వేడి ఆయన పాదాల మీద పడి నమస్కారం చేస్తూ, భగవాన్ మాకు ఇన్నాళ్ళ నుంచి దాచుకున్న సొమ్మంతా పోయింది, ఇప్పుడు మేము వీధిన పడ్డాం, పిల్లలకి ఎలా పెళ్లి చేయాలి, ఆడపిల్లలు ఉన్నారు అని వాళ్ళు చాలా విలపిస్తారు. విలపిస్తే భగవాన్ అంటారు, పూర్వజన్మలో మీరు వాళ్ళకి బాకీ ఉన్నారేమో, పడి ఉంటారమ్మా, ఎందుకు బాధపడతారు అని చెప్పి కొంత ఊరట కలిగించే మాటలు చెప్తారు. అప్పటికే వాళ్ళకి పాపం అంటే బంగారం పోయింది కదా, బాధ ఉంటుంది కదా సహజంగా. కానీ వాళ్ళు బాధపడుతూ ఉంటే బాలభగవాన్ అంటారు, ఇదిగో ఇక్కడ అమ్మవారు ఉంది, చక్కగా మీరు అమ్మవారికి ప్రదక్షిణం చేసి ఒక కొబ్బరికాయ కొట్టి ఒక ఐదు అగ అగరబత్తులు వెలిగించండి, మీ బంగారం దొరుకుతుంది అని భగవాన్ చెప్తారు. సరే అని భగవాన్ గారికి మొక్కి అనన్యమైన భక్తితో వాళ్ళు ఏం చేస్తారు, ఇంటికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఓ రెండు రోజులు గడిచిన తర్వాత ఆ బంగారం అంతా మూట కట్టి తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళ వా తెల్లవారేటపడి వాళ్ళ వాకిలి ముందర ఉంటుంది. ఏమిటా అని చూసేటప్పటికి అందులో వాళ్ళు ఒక చీటీ రాస్తారు ఆ దొంగలు, మేము నిజంగా దొంగలం కాదు, మేము అప్పుల పాలైపోయినాము, అందువల్ల గత్యంతరం లేక మేము దొంగతనం చేయాల్సి వచ్చింది, మాకు అప్పు పుట్టింది, మా అప్పులు తీరినాయి, అందువల్ల మీ బంగారం మీకు ఇస్తున్నాము అని చెప్పి వాళ్ళు ఆ బంగారపు మూట అక్కడ పెట్టి వెళ్ళిపోతారు. అప్పుడు ఇంకా వాళ్ళ సంతోషానికి ఆనందమే లేదు. అప్పుడు వాళ్ళు భగవాన్ దగ్గరికి వెళ్ళి, భగవాన్ మీ దయ వల్ల మా బంగారం అంతా మీరు చెప్పినట్టుగానే దొరికింది, మీకు మేమేమిచ్చి రుణం తీర్చుకోగలము అని చెప్పి వాళ్ళు చాలా ఆనందం ఆనందంతో అనన్య భక్తితో భగవాన్కి శరణు వేడి ఆయన కాళ్ళు పట్టుకొని మొక్కి అప్పటి నుంచి వా భగవానికి వాళ్ళు భక్తులైనారన్నమాట. పంచపాండవుల గుట్ట మీద అమ్మవారు ఉంది కదా, ఆవిడ చాలా మహిమైన మహిమ గల అమ్మవారు అన్నమాట. అందుకని వాళ్ళు ఇప్పటికీ ప్రతి ఏటా అమ్మవారికి మొట్టమొదటేమో అమ్మవారికి ముక్కెర చేయించారు. ఆ తర్వాత అమ్మవారికి ప్రతి ఏటా ఏదో ఒక నగ చేయించి ఇస్తూనే ఉంటారు భక్తితోనూ. ఒకసారి కళ్ళు చేయించారు. ఇలా అన్నమాట. వాళ్ళకి తోచింది ప్రతి ఏటా ఏదో ఒకటి అమ్మవారికి చేయించటం, పట్టు చీరలు తీసుకొచ్చి ఇవ్వటం, ఇలా సేవ చేసుకుంటూ ఉంటారు. గురు మహారాజు గారి కృప వల్ల మాకు చాలా మంచి జరిగిందని, అలాగే వాళ్ళ పిల్లలు కూడా మంచి సంబంధాలు వచ్చి వాళ్ళు చాలా సుఖంగా ఉంటారు. హరహర మహాదేవ. తాడేపల్లి విజయ భ్రమరాంబ. ఎన్ని చెప్పాము?